దాని మీదికి రాకుండునట్టు
దివారాత్రము దానిని కాపాడుచున్నాను.
దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. హల్లెలూయా. దేవుని చక్కటి మాట ఈ రాత్రికాల సమయంలో మన కుటుంబాలకు, మనకు నా ప్రభ దేవుడు ఆ దివారాత్రము మనల్ని కాపాడును గాక. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా అను నేను, దేవుడు అంటూ ఉన్నాడు, దేవుడు అనేటువంటి నేను మరి దానిని నేను కాపు చేయుచున్నాను. దానిని అనగా మనము, మన కుటుంబము, మన పరిసర ప్రాంతాలు, లేకపోతే మన దేశము, ఇలా మనం ఏదంటే అది పెట్టుకోవచ్చు. దానిని అనగా నేను అనుకోండి, దానిని అనగా నేను అంటే ప్రతి నిమిషమున నేను దానిని నీరు కట్టుచు ఉన్నాను. ఎవడు దాని మీదికి రాకుండునట్లు దివారాత్రములు దాన్ని కాపాడుచున్నాను అని అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు చక్కటి మాటతో మనను మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కోసారి మనం కొన్ని కొన్ని చేదు వార్తలు వినాల్సి వస్తుంది. ఎందుకు వినాల్సి వస్తుంది అంటే అది ఆ సమయంలో కొన్ని కొన్నిసార్లు మనం వింటూ ఉంటాం. కానీ ఈ రాత్రికాల సమయంలో మనకంటూ ఉన్నటువంటి దేవుడు అంటున్నాడు, అయా చక్కటి మాటతో నిన్ను నన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. దానిని కాపు చేయుచున్నాడు. దేనిని కాపు చేస్తున్నా? మన ఇంటిని కాపు చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఒక ఇంటిని కాపు చేయాలంటే ఒక యజమానుడికి చాలా కష్టము. ఎందుకంటే ఆ యజమానుడు ఎంత కాచినా ఒక్కొక్కసారి అది ఏదో ఒక విధంగా ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి మన యొక్క జీవితము కొంచెము ఇబ్బంది పాలవుతుంది అని కొన్ని విషయాలలో కూడా దూరం అవుతూ ఉంటారు. ఈరోజు దేవుడు నీ కుటుంబానికి కాపు కాయాలి. హల్లెలూయా. దేవుడు మన కుటుంబానికి కాపు కాయాలి. కాపు కాయాలా లేదా? దేవుడు కాపలిగా ఉంటే మరి ఎవరు మనకు విరోధి? హల్లెలూయా. దేవుడు మన పట్టణాన్ని గమనిస్తూ ఉంటే ఎవరు మన మీద యుద్ధమునికి వస్తారు? ఇప్పుడు ఊళ్ళల్లో చాలా మంది బురుజులు చూస్తుంటారు. ఊళ్ళల్లోకి వెళ్ళినప్పుడు చాలా ఎత్తైనటువంటి బురుజులు, ఆ బురుజుల మీద నిలబడి వేగుల వారు చూసేవారంట, మా ఊరు మీదకి ఎలాంటి శ్రమ వస్తుందా లేకపోతే ఏమైనా యుద్ధాలు వస్తున్నాయా అని చూసేవారంట. ఆ కావలి కాసేటటువంటి వారు ఎప్పుడు మేలుకతో ఉండి ఊరును గమనిస్తూ ఉంటే మన మీదకి వచ్చే శ్రమ ముందే పసిగడతారు వాళ్ళు. ఇప్పుడు దేవుడే నీ మీద నిలబడి ఆయన చూస్తూ ఉన్నాడు, ఈ బిడ్డకి ఎలాంటి ఇబ్బంది తగలకూడదు, రోజు కాపు కాస్తూ ఉన్నాడు, ప్రతి నిమిషమున దానికి నీరు కట్టుచూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ప్రతి నిమిషమున నీకు జీవాయువునిస్తూ ఉన్నటువంటి దేవుడు. హల్లెలూయా. ప్రతి నిమిషమున ఆయన జీవాయువునిస్తూ ఉన్నాడు. ఒక్క నిమిషము మనము మన ఊపిరిని తీసుకోలేకపోతే మనం బ్రతకలేము. హల్లెలూయా. మనం బ్రతుకుతామా? మన ఒక్క నిమిషము కూడా, ఒక సెకండ్ కూడా మనము ఊపిరిని మనం బిగపట్టలేము. ఊపిరిని మనం తీసుకోకపోతే మనము మరణమే మనకు. హల్లెలూయా. అందుకే ప్రతి నిమిషము దానికి నేను చెప్తూ ఉన్నాను, నీరు కట్టుచు ఉన్నానని. హల్లెలూయా. దాని మీదికి ఎవడు రాకుండానట్లుగా. హల్లెలూయా.
మూడు విధాలుగా మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈరోజు మూడు విధాలుగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఒకటి అంటూ ఉన్నాడు, నేను కాపు చేస్తూ ఉన్నాను. ఇంకొకటి అంటూ ఉన్నాడు, నీకు నీరు కట్టొచ్చు ఉన్నాను. ఇంకొకటి అంటూ ఉన్నాడు, అయ్యా నేను దాన్ని కాపు, మన ఏమంటున్నాడు, దివారాత్రం నేను కాపాడుతూ ఉన్నాను అంటూ ఉన్నాడు. దివారాత్రము కాపాడి నీ కుమారుని ఒకవేళ జ్వరముతో పడి ఉన్నప్పుడు కొన్ని నిమిషాల్లో నువ్వు నిద్రపోతూ ఉంటావు. ఒక రాత్రి మొత్తం మేలుకతో ఉండలేవు. ఎందుకంటే మన సొంత కుమారుడు, మనం రక్తం పంచిన కుమారుని కొరకే, కుమార్తె కొరకే మనము ఒక దివారాత్రమును నైట్ మనం మేలుకతో ఉండలేము. ఏదో ఒక సమయంలో మరి మనం నిద్రపోతూ ఉంటాం. పోతామా లేదా? కంటి మీద కునికేయలేకుంటూ ఉంటామా? ఉండము. ఎందుకంటే ఏదో ఒక 2 10 నిమిషాలు 20 నిమిషాలు కూడా నువ్వు దానికి కొంచెం సమయం ఇస్తావు నిద్ర. అరే ఇప్పుడు పండుకున్నాడులే బాబు అని చెప్పి నిద్రిస్తావు. కానీ దేవుడు మాత్రం ప్రతి నిమిషమున నిన్ను కాపాడుతూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన కుమారుల పట్ల మనం ఎంత అశ్రద్ధ కలిగి ఉంటామో అనేది మనకు తెలుసు. మన కుమార్తె పట్ల, మన కుటుంబం పట్ల ఎంత అశ్రద్ధ, కానీ దేవుడు మాత్రం నీ మీద అశ్రద్ధ లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మాత్రము లేదు నీ మీద అశ్రద్ధ. ఈరోజు దేవునికి నీ మీద అశ్రద్ధ లేదు కాబట్టి ఈరోజు జీవించగలుగుతూ ఉన్నాం, బ్రతకగలుగుతూ ఉన్నాం, ఈ యొక్క ఇంతవరకు నిలబడగలుగుతూ ఉన్నాం, ఇన్ని సమస్యలను తప్పించుకోగలుగుతూ ఉన్నాం. దేవుని కనికరం మన మీద లేకపోతే మనం ఏమైపోతాము? అంతే కదా. దేవుడు మన కొరకు రక్తము కార్చలేకపోతే, మన కొరకు ఆయన క్రయధనాన్ని చెల్లించలేకపోతే ఈరోజు ఒకరికొకరు కొట్టుకొని చనిపోయేవారు. అందుకే దేవుడు ఒకటేసారి సాతానుకు వెల చెల్లించేశాడు. తన రక్తము, శరీరాన్ని ఆయన ఏది మిగిలించుకోకుండా రాత్రికి లాస్ట్కు 2 చుక్కల రక్తం కూడా లేకుండా ఆయన మొత్తము కూడా పక్క పక్కల పొడిచినప్పుడు సమస్తము కారిపోయిందట. ఆయన నుంచి ఏది లేకుండానట్లుగా. అంటే మానవుని కొరకు ఆయన ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో, అంటే అంత ప్రేమ. ఈ వాక్యాన్ని చూసి అర్థమవుతుంది, అయ్యా మా కొరకు నా తండ్రి దివారాత్రములో నువ్వు మేలుకతో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తండ్రి ఇప్పుడు ఆయన మరణమైపోయాడు, తిరిగి లేచిండు, మళ్ళా ఆరోహణమైపోయాడు. ఆరోహణమైపోయి ఖాళీగా కూర్చోలేదు. తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు విజ్ఞాపన చేసే దేవుడు మనకున్నాడు. విజ్ఞాపన చేసే దేవుడు. ఈరోజు మనం విజ్ఞాపన చేయలేకపోవచ్చు. మనం ఎలా చేస్తామంటే 10 నిమిషాలు, 5 నిమిషాలు, అర్ధగంట ప్రార్థన చేసి దానికే మనం చాలా బాధపడుతున్నాం. కానీ దివారాత్రములు నీ కొరకు ప్రార్థన చేసేటటువంటి దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎన్ని రోగాలు వచ్చినా తట్టుకునేటటువంటి శక్తిని మన శరీరంలోనే పుట్టిస్తూ ఉన్నాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
శరీరంలో పుట్టిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన నిన్ను నీరు కట్టి పెంచుతూ ఉన్నాడు, తన వాక్యముతో పెంచుతూ ఉన్నాడు, తన పరిశుద్ధాత్మతో పెంచుతూ ఉన్నాడు, తన ప్రార్థనతో పెంచుతూ ఉన్నాడు నిన్ను.
ప్రార్థనతో పెంచుతూ ఉన్నాడు, తన ఆత్మతో నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఎక్కడ కూడా మనకు రాతి తగలకుండా పెంచుతూ ఉన్నాడు దేవుడు. ఈరోజు నీ కుమారుని అనేక సార్లు వదిలేస్తావు, అనేక చిన్న చిన్న దెబ్బలు తగులుతుంటాయి పిల్లలకి. ఎంత బాధపడతాం? తగిలిన తర్వాత బాధపడతాం. తగిలిన తర్వాత, పడ్డ తర్వాత బాధ, అయ్యో కుమారుని దెబ్బ తగిలింది, కుమార్తెకు దెబ్బ తగిలింది అని బాధపడతాం. కానీ దేవుడు ఆ దెబ్బ తగలక ముందుకే నేను కాపాడుతానంటూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే